యాదవుల రాజకీయ చైతన్యం కోసం ఈ నెల ఇరవై నాలుగు శుక్రవారం రోజున కరీంనగర్ జిల్లా మనకొండూరు మండలంలోని ఖాదర్గూడెం గ్రామం వద్ద గల ఫార్మా అరవింద రిసార్ట్లో ఉదయం పది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు రాజకీయ నిపుణులతో యాదవుల కోసం రాజకీయ శిక్షణ తరగతులు నిర్వహిస్తున్నామని, ఇట్టి శిక్షణ తరగతులను స్థానిక సంస్థల ఎన్నికలలో పోటీ చేసే ఉమ్మడి కరీంనగర్ జిల్లా యాదవులు అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని యాదవ సంఘం ఉమ్మడి కరీంనగర్ జిల్లా కన్వీనర్ సౌగాని కొమర యాదవ్ పిలుపునిచ్చారు. జగిత్యాల ప్రెస్ క్లబ్ నిర్వహించిన పత్రికా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా యాదవ హక్కుల పోరాట సమితి అధ్యక్షులు బల్కం మల్లేష్ యాదవ్, యాదవ సంఘం జగిత్యాల జిల్లా వ్యవస్థాపక అధ్యక్షులు గణవేణి మల్లేష్ యాదవ్ మాట్లాడుతూ యాదవుల రాజకీయ చైతన్యం కోసం రాజ్యాధికారం వైపు యాదవులు అడుగులు వేసేలా సౌగాని కొమరయ్య యాదవ్ తన సొంత నిధులతో యాదవులకు ఉచిత రాజకీయ శిక్షణ తరగతులు నిర్వహించడం అభినందనీయమన్నారు. ఈ సందర్భంగా యాదవుల ఆదివారం మాంసం తినమని ప్రతిజ్ఞ చేశారు. అనంతరం సౌగాని కొమరయ్య యాదవ్ని, బల్కం మల్లేష్ యాదవ్ని, గనవేని మల్లేష్ యాదవ్ శాలువతో సన్మానించిన ఉప్పరిపేట శ్రీకృష్ణ యూత్ సభ్యులు.
ఉమ్మడి కరీంనగర్ జిల్లా యాదవ సంఘ మాజీ అధ్యక్షులు, మరి ప్రైవేటు విద్యా సంస్థల రాష్ట్ర అధ్యక్షులు ఇలా యాదవుల కోసం ఒక చైతన్యవంతం తీసుకునే ఒక ఉద్దేశంతో వల్ల జగిత్యాల పట్టణానికి రావడం వారికి మేము స్వాగతం పలుకుతూ ఉన్నాం. మరి అలా యాదవులలో రాజకీయ చైతన్యాన్ని తీసుకొచ్చి ఇలా మా యాదవులు కూడా రాజ్యాధికారం వైపు అడుగులు వేయాలనే ఒక ఆలోచనతోటి ఇలా ఉమ్మడి కరీంనగర్ జిల్లా యాదవుల కోసం రానున్న స్థానిక సంస్థల ఎన్నికలలో యాదవులు కూడా రాజకీయంగా పోటీ చేయాలా, మరి పోటీ చేయాలని ఉత్సాహం ఎంతో మందికి ఉంటుంది. కానీ వాళ్ళను కూడా సుశిక్షితులుగా అందులో నైపుణ్యం కలగాలి. కాబట్టి ఆ ఉద్దేశం మీద ఇలా ఉమ్మడి కరీంనగర్ జిల్లా కేంద్రంలో సౌగాని కొమరన్న గారు ఇలా యాదవుల కోసం రాజకీయ శిక్షణ తరగతులను ఈ నెల ఇరవై నాలుగు శుక్రవారం రోజు వారు అరవింద ఫామ్ హౌస్లో నిర్వహిస్తారు కరీంనగర్లో. కాబట్టి దీన్ని ఈ జిల్లాలో ఉమ్మడి జిల్లా అంటే కరీంనగర్, పెద్దపల్లి, జగిత్యాల, సిరిసిల్ల ఈ ఉమ్మడి జిల్లా యాదవులందరూ కూడా సౌగాని కుమరన్న గారిని పెట్టినటువంటి శిక్షణా తరగతులు మీరందరూ పాల్గొని మరి రేపటి నాడు భవిష్యత్తులో మనం రాజకీయంగా ఎదిగి మేమెంతో మాకంత అనే లక్ష్యంతో మన జనాభా ప్రాతిపదికన మన యాదవులను కూడా రాజకీయ చైతన్యం తీసుకురావడానికి వారు శిక్షణ తరగతులు పెట్టడం జరుగుతూ ఉంది. మా వారికి మా జగిత్యాల జిల్లా అన్ని యాదవ సంఘాల పక్షాన వారికి మేము ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. మరి తప్పకుండా మా ఈ జిల్లాలో ఉన్నటువంటి యాదవులందరూ కూడా రేపటి నాడు స్థానిక సంస్థలలో పోటీ చేయాలనుకున్న ఉత్సాహం ఉన్న యాదవులందరూ కూడా ఈ నెల ఇరవై నాలుగున కరీంనగర్లో జరగబోయే యాదవ శిక్షణ తరగతిలో పాల్గొనవలసిందిగా, దాన్ని విజయవంతం చేయవలసిందిగా ప్రతి ఒక్కరిని మేము కోరుతా ఉన్నాం. మరి తప్పకుండా మా కురం కుమరన్న ఆశయాన్ని మేమందరం కూడా నెరవేరుస్తాం, అన్నకు వెన్నుదన్నుగా ఉంటాం, మా యాదవులందరూ కూడా అన్న వెంట ఉంటామని చెప్పి తెలియజేస్తూ మరి యాదవులకు సేవ చేయాలా అని సొంత ఖర్చులతోటి ఉచిత శిక్షణ వీళ్ళ ఎక్స్పర్ట్ ద్వారా మనకు శిక్షణ ఇస్తున్నారు కాబట్టి రాజకీయ శిక్షణ తరగతులు నిర్వహిస్తున్నందుకు కొమరన్న వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి అవకాశం ఇచ్చిన యాదవ సోదరులందరూ కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే పెద్దలు అన్నగారు కూడా మరి వారు ఏం చేస్తున్నారు, మరి వారి ఉద్దేశం ఏంది, ఇలా వారి లక్ష్యం ఏంది, యాదవుల మీద ఉన్న ప్రేమను చిత్తశుద్ధిని ఇలా ఏ విధంగా ముందుకు తీసుకుపోతారో మరి వారు తెలియవలసిందిగా మేము కోరుతూ జై యాదవ్.
జై.